Welcome to Veda Digi School. This is Rambabu Sunkari, psychology faculty. ఈ వేదా డిజి స్కూల్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, దీని యొక్క ఆబ్జెక్టివ్స్ ఏంటి, ఏ పద్ధతిలో ఈ వేదా డిజి స్కూల్ అనే ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా ప్రధానంగా వివిధ రకాలైన కోర్సులను ఏ విధంగా అందించడం జరుగుతుందనేది గత వీడియోలో మనకి ఒక senior faculty methodology perspectives in education యొక్క senior faculty Shri N T R sir వివరంగా వివరించడం జరిగింది. నేను ఈ వీడియోలో ప్రధానంగా మనకి ఎస్జిటి ఆల్ స్కూల్ అసిస్టెంట్స్లో కూడా తప్పనిసరిగా అన్ని పేపర్లలో కూడా ఉండే ఒక ముఖ్యమైన విభాగము ఎడ్యుకేషనల్ సైకాలజీ, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. దాని గురించి మనం వివరంగా దీని యొక్క టెస్ట్ షెడ్యూల్ ఏమిటి, సిలబస్ ఏమిటి, ఏ ఏ టెస్ట్లో ఏ ఏ టాపిక్స్కి సంబంధించిన టెస్ట్ సంబంధించిన క్వశ్చన్స్ అనేవి కవర్ చేయడం జరుగుతుంది అనేది ఈ వీడియోలో ఈ షెడ్యూల్ వివరాలను తెలుసుకోవడానికి ప్రయత్నించేద్దాం. అయితే ఇక్కడ మనకి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ఎస్జిటి పరంగా మనం తీసుకున్నట్లయితే సిక్స్టీన్ బిట్స్ అనేవి ఉండడం జరుగుతుంది, ఎయిట్ మార్క్స్. అదే స్కూల్ అసిస్టెంట్ పరంగా మనం తీసుకున్నట్లయితే టెన్ బిట్స్ ఉండడం జరుగుతుంది, ఫైవ్ మార్క్స్. అంటే ఎస్జిటి పరంగా మనకి పదహారు బిట్లు, అంటే sixteen bits eight marks all school assistants. అంటే అన్ని స్కూల్ అసిస్టెంట్స్లో కూడా మనకి ప్రతి పేపర్లో కూడా మనకి అన్ని స్కూల్ అసిస్టెంట్స్ యొక్క ప్రతి పేపర్లో కూడా మనకి పది బిట్లు ఉండడం జరుగుతుంది, ఐదు మార్కులు. ఇక సిలబస్ వివరానికి వచ్చేసరికి మనకి ఇక్కడ ప్రధానంగా ఎడ్యుకేషనల్ సైకాలజీలో ఎస్జిటి పరంగా మనకి నాలుగు చాప్టర్స్ ఉంటాయి. అదే మనకి తీసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ పరంగా తీసుకున్నట్లయితే మూడు చాప్టర్స్ అనేవి ఉండడం జరుగుతుంది. సో ముందుగా మనం తీసుకున్నట్లయితే ఒకటి వైయక్తిక భేదాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్, రెండు అభ్యసనము, మూడు మూర్తిమత్వం. ఈ మూడు చాప్టర్స్ కూడా ఇటు ఎస్జిటీలకి అటు ఆల్ స్కూల్ అసిస్టెంట్స్ పేపర్లో కూడా మనకి ఈ మూడు చాప్టర్స్ కూడా మనకి ఎడ్యుకేషనల్ సైకాలజీ సిలబస్లో మనకి ఉండడం జరుగుతుంది. అదే మనకి నాలుగో చాప్టర్ మనం తీసుకున్నట్లయితే శిశువు యొక్క వికాసం, ప్రధానంగా మనం పెరుగుదల వికాసముగా మనం చెప్పడం జరుగుతుంది. ఈ చాప్టర్ అనేది కేవలం ఎస్జిటీలకి మాత్రమే అదనముగా ఉండే చాప్టర్, అదనముగా ఉండే చాప్టర్. ఇక్కడ మనకి వైయక్తిక భేదాలు, అభ్యసనము, మూర్తిమత్వం ఈ మూడు చాప్టర్లు కూడా ఎస్జిటికి ఇటువైపు ఆల్ స్కూల్ అసిస్టెంట్స్లో కూడా మనకి ఉండడం జరుగుతుంది. కేవలం ఎస్జిటీలకి మాత్రమే మనకి శిశువు యొక్క వికాసము అనేది అదనముగా చదవవలసి ఉంటుంది. సో కనుక ఈ విధంగా మనకి ఈ నాలుగు చాప్టర్స్ని కూడా ఏ విధంగా షెడ్యూల్ చేయడం జరిగిందో ఒక్కసారిగా మనం చూద్దాం. యాక్చువల్గా మనం తీసుకున్నట్లయితే ఎస్జిటీలకు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లకు కావచ్చు, ప్రతి చాప్టర్ని కూడా పది డైలీ టెస్ట్లు, ఒక గ్రాండ్ టెస్ట్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఎస్జిటీలకి నాలుగు చాప్టర్లు ఉన్నాయి కనుక పది ప్లస్ ఒకటి అంటే ప్రతి చాప్టర్ మీద కూడా పదకొండు టెస్టులు ఉండడం జరుగుతుంది. నాలుగు పదకొండుల నలభై నాలుగు టెస్టులు అనేవి ఉండడం జరుగుతుంది. వీటికి అదనముగా యాజ్ it ఈజ్గా డిఎస్సి క్వశ్చన్ పేపర్లో ఏ విధంగా అయితే ఓవరాల్ సిలబస్ని కవర్ చేస్తూ ఎస్జిటీలకి పదహారు బిట్లు ఇవ్వడం జరుగుతుంది కనుక ఎనిమిది మార్కులకి యాజ్ it ఈజ్గా ఓవరాల్ సిలబస్ని కవర్ చేస్తూ పదహారు బిట్లు చొప్పున ఐదు టెస్టులు అనేవి ఓవరాల్ టెస్టులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఓవరాల్గా ఎస్జిటీలకి నలభై తొమ్మిది టెస్టులు అనేవి ఉండడం జరుగుతుంది. నలభై నాలుగు ప్లస్ ఐదు నలభై తొమ్మిది టెస్టులు అనేవి ఉండడం జరుగుతుంది. అదే స్కూల్ అసిస్టెంట్స్ విషయంకి వచ్చేసరికి మనకి మూడు చాప్టర్లు ఉంటాయి కనుక మూడు పదకొండుల ముప్పై మూడు టెస్టులు అనేవి ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఓవరాల్ టెస్టులు, ఓవరాల్ టెస్టులు అంటే ఇక్కడ మనకి ఓవరాల్ టోటల్గా మనకి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ యొక్క సిలబస్ని మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన ఎడ్యుకేషనల్ సైకాలజీకి సంబంధించిన మొత్తం సిలబస్ మీద మనకి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి పది బిట్లు ఇవ్వడం జరుగుతుంది ఐదు మార్కులకి. సో కనుక ఆ విధంగా ఓవరాల్ సిలబస్ని కవర్ చేస్తూ ఒక ఐదు టెస్టులు అనేవి ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. సో టోటల్గా మనం తీసుకున్నట్లయితే ముప్పై మూడు ప్లస్ ఐదు ముప్పై ఎనిమిది టెస్టులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకి అంటే ఎస్జిటీలకు నలభై తొమ్మిది టెస్టులు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఏంటంటే ఈ మూడు చాప్టర్లను బేస్ చేసుకొని మనకి ముప్పై ఎనిమిది టెస్టులు అనేవి ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. ప్రతి టెస్ట్లో కూడా మనకి ప్రతి డైలీ టెస్ట్లో కూడా మనకి ఇరవై బిట్లు అనేవి ట్వంటీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్కి కూడా ఉన్న నాలుగు ఆప్షన్స్ని కూడా సవివరంగా వివరించడానికి మనం ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము అంటే పూర్తిగా మ్యాక్సిమం మనకి క్వశ్చన్స్ అనేవి అప్లికేషన్ క్వశ్చన్స్ అనేవి అప్లికేషన్ మోడ్లోనే, అంటే మనకి మనం భవిష్యత్తులో ఉపాధ్యాయ వృత్తిని చేపట్టిన తర్వాత ఎటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఫ్రేమ్ అవుతాయి, సో ఆ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడానికి మనకి ఉన్న ఇప్పుడు మనం నేర్చుకోబోతున్న సైకాలజీ అనేది ఏ విధంగా మనం దానిలో ఉపయోగించడం జరుగుతుంది, ఇంప్లిఫికేషన్ చేయడం జరుగుతుంది అనేది ఇంప్లికేషన్ చేయడం జరుగుతుంది అనేది మనకి ప్రధానంగా టెస్ట్ చేయడం జరుగుతుంది. సో కనుక వాటిని బేస్ చేసుకొని మనకి క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని ఆ క్వశ్చన్స్కు ప్రతి ఆప్షన్కి కూడా అంటే సవివరంగా వివరణ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి టెస్ట్ని ఫాలో అవుతూ ఒక ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ అప్లికేషన్లోనే ఏదైతే మీరు తీసుకోబోయే కోర్సు ఉందో ఆ కోర్సులోనే ప్రతి టెస్ట్కి కూడా ఒక ఎక్స్ప్లెనేషన్ వీడియో అనేది అటాచ్ చేయడం జరుగుతుంది. సో ఆ విషయాన్ని గమనించాలి మిత్రులారా. సో ఇక్కడ మనం తీసుకున్నట్లయితే సిలబస్ పరంగా మనం తీసుకున్నట్లయితే, అంటే ఈ టెస్ట్ల యొక్క షెడ్యూలు సిలబస్ని ఒక్కసారిగా తీసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా మనకి ఎడ్యుకేషనల్ సైకాలజీ అనేసరికి డైరెక్ట్గా బిట్ అనేది ఏదో వచ్చేస్తుంది అని చెప్పలేము. అసలు డైరెక్ట్గా బిట్ అనేది మ్యాక్సిమం రాదు. మ్యాక్సిమము ఉన్న బిట్ అనేది క్వశ్చన్ అనేది ఒకసారి చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, ఒక క్వశ్చన్ చూడండి. పిల్లలు తమంతటా తమకు తెలిసిన పూర్వజ్ఞానాన్ని ఉపయోగించుకుని ప్రస్తుత అనుభవాలతో నూతన విషయాలు నేర్చుకుంటూ జ్ఞాన నిర్మాణాన్ని చేసుకుంటాడని పేర్కొన్న అభ్యసన సిద్ధాంతము. ఆప్షన్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు అంతర్దృష్టి అభ్యసనము, సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతము, పరిశీలన అభ్యసనము, శాస్త్రీయ నిబంధనం. ఒకసారి నాలుగు ఆప్షన్స్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ పూర్వజ్ఞానము, ప్రస్తుత అనుభవాలు, ఈ రెండు పదాలతోనే మనకి రెండు అభ్యసన సిద్ధాంతాలు మనకు కనిపిస్తాయి. ఎలా అంటే ఒక్కసారిగా పూర్వజ్ఞానాన్ని ఉపయోగించుకొని ప్రస్తుత అనుభవాలను ఒకసారి దాన్ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రస్తుత అనుభవాలకు వాటిని జత చేస్తూ జ్ఞాన నిర్మాణం చేసుకుంటాడు అంటే సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం. అలా కాకుండా పూర్వజ్ఞానాన్ని లేదా పూర్వ అనుభవాలను లేదా గత అనుభవాలను ప్రస్తుత అనుభవాలను సంసర్గము చేసుకోవడం వలన అభ్యసనము జరుగుతుంది అని అభ్యసనం ఏ అభ్యసన సిద్ధాంతం తెలియజేస్తుంది అంటే వేరొక సిద్ధాంతం. చూడండి ఒకసారి ఇదే ఆప్షన్కి నేను బిట్టు మార్చాను చూడండి, ఆప్షన్స్ అవే. ఒకసారి గత అనుభవాలను ప్రస్తుత అనుభవాలను సంసర్గం చేసుకోవడం వలన అభ్యసనం జరుగుతుంది అని చెప్పే అభ్యసన సిద్ధాంతం ఏది అని అడుగుతుంటారు. అంటే ఇక్కడ కూడా పూర్వజ్ఞానము ప్రస్తుత అనుభవాలే ఉన్నాయి, ఇక్కడ కూడా గత అనుభవాలు ప్రస్తుత అనుభవాలే ఉన్నాయి, కానీ ఇక్కడ కూడా గత అనుభవాలు ప్రస్తుత అనుభవాలే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ చిన్న డిఫరెన్స్ ఏమిటి అంటే పూర్వజ్ఞానాన్ని లేదా గత జ్ఞానాన్ని ఉపయోగించుకొని ప్రస్తుత అనుభవాలను వాటికి జోడిస్తూ జ్ఞాన నిర్మాణం, జ్ఞాన నిర్మాణము అక్కడ నిర్మాణాత్మక వాదము అని కన్స్ట్రక్టివిజం అనేది ఒక ప్రత్యేకమైన స్కూల్, ఒక ప్రత్యేకమైన సాంప్రదాయం, దానిని బేస్ చేసుకుని వచ్చిన సిద్ధాంతమే సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం. అదే మనకి ఇక్కడ గత అనుభవాలను ప్రస్తుత అనుభవాలను సంసర్గము చేయడం వలన లేదా సంధానము చేయడం వలన, ఇది సంధానవాదము లేదా సంసర్గవాదము అంటాము. ఇది ప్రవర్తనావాద అభ్యసన సిద్ధాంతం. యాక్చువల్గా మనం తీసుకున్నట్లయితే సంసర్గవాదము లేదా ఆ సంధానవాదముగా చెప్పబడే ఆ అభ్యసన సిద్ధాంతాల్లో ఒక ముఖ్యమైన అభ్యసన సిద్ధాంతము శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము. సో ఈ వీటిని మరింత వివరంగా ఈ సిద్ధాంత సిద్ధాంతాలకు సంబంధించిన క్వశ్చన్స్కి సంబంధించి మనం ఏదైతే వీడియో ఎక్స్ప్లెనేషన్ ఉంటుందో మరింత వివరంగా ఈ క్వశ్చన్స్ని, ఈ ఆప్షన్స్ని వివరించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంటే ఎడ్యుకేషనల్ సైకాలజీ అనేది కేవలం డైరెక్ట్గా మనకి బిట్ వస్తుంది అనేది ఉండదు, మ్యాక్సిమం అప్లికేషన్ క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది చిన్న తేడాతో. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మనకి తొలి పదాల అభ్యసనము, పలకపై తొలి రాతలు, తొలి పదాల ఉచ్చారణ, మూడు కూడా చాలా సిమిలర్ వర్డ్స్. ఒక్కసారిగా తొలి పదాల అభ్యసనము, పలకపై పలకపై తొలి రాతలు, అదేవిధంగా తొలి పదాల ఉచ్చారణ, మూడు కూడా చాలా సిమిలర్ వర్డ్స్, చాలా చిన్న పదాలు, కానీ ఒక్కొక్క పదము ఒక్కొక్క అభ్యసన సిద్ధాంతాన్ని వివరించడం జరుగుతుంది. ఉదాహరణకి తొలి పదాల అభ్యసనం, తొలి పదాల అభ్యసనము అయితే మనకి తీసుకున్నట్లయితే శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. అదేవిధంగా పలకపై తొలి రాతలు అయితే యత్నదోష పద్ధతి. అదేవిధంగా తొలి పదాల ఉచ్చారణ అయితే మనకి పరిశీలన అభ్యసనం. బాగానే ఉంది, ఇలా చదువుకున్నాం, ఆప్షన్స్ అనేవి మారిపోయాయి. అప్పుడు ఏం చేయాలి అంటే శాస్త్రీయ నిబంధనము అని ఆప్షన్ ఇవ్వకపోవచ్చు, శాస్త్రీయ నిబంధనానికి వేరొక ఆ పేరులో మనకి ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఉదాహరణకి మనం తీసుకున్నట్లయితే శాస్త్రీయ నిబంధనకు బదులు చూడండి ఉద్దీపన సిద్ధాంతం అడగొచ్చు, లేదా ఎస్ టైప్ నిబంధన అడగొచ్చు, ఎస్ఆర్ నిబంధన అడగొచ్చు, నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంతం అని ఇవ్వచ్చు, లేదా సాంప్రదాయక నిబంధన అని ఇవ్వచ్చు. అంటే మనకి ఇక్కడ తొలి పదాల అభ్యసనము శాస్త్రీయ నిబంధనం నేర్చుకున్నాం మనం, బట్ శాస్త్రీయ నిబంధనానికి బదులు ఆప్షన్లో ఈ పదాలు కనిపించవచ్చు. సో ఎందుకు ఈ పదాలు కనిపించాయి? పూర్తి వివరాలు అనేవి మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఏదైతే మనం క్వశ్చన్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ మనం వివరించుకోవడం జరుగుతుందో అందులో మీకు పూర్తిగా వివరించడం జరుగుతుంది. ఎందుకు శాస్త్రీయ నిబంధనాన్ని ఉద్దీపన సిద్ధాంతం అంటారు, ఎందుకు శాస్త్రీయ నిబంధనాన్ని ఎస్ టైప్ సిద్ధాంతం అంటారు, ఎందుకు శాస్త్రీయ నిబంధనాన్ని ఎస్ఆర్ నిబంధనము అంటారు, అదేవిధంగా ఎందుకు శాస్త్రీయ నిబంధనాన్ని నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంతము అంటారు, ఎందుకు దీనిని సాంప్రదాయక నిబంధనం అంటారు. అదేవిధంగా యత్నదోష పద్ధతికి వచ్చేసరికి ఎస్ఆర్ సైకాలజీ అంటారు. ఎస్ యత్నదోష పద్ధతికి ఇంకో పేరు ఎస్ఆర్ సైకాలజీ. చూడండి ఇక్కడ ఎస్ఆర్ నిబంధనము అయితే శాస్త్రీయ నిబంధనం, ఎస్ఆర్ సైకాలజీ అయితే యత్నదోష పద్ధతి. చిన్న వేరియేషన్. దీన్నే బాండ్ సైకాలజీ అంటారు, దీన్నే విజయ పద వర్ణరీతి అభ్యసనము అంటారు. ఎందుకు అసలు దీన్ని విజయ పద వర్ణరీతి అభ్యసనము అంటారు అనేది వివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా దీన్ని సంధానవాదము అంటారు, లేదా సంసర్గవాదము అంటారు. అంటే యత్నదోష పద్ధతికే వేరు వేరు పేర్లు ఇవ్వడం జరుగుతుంది. సో మనకి క్వశ్చన్ ఎక్కడి నుంచో రాదు, ఏదైతే ఆ ఏరియా ఉందో, ఆ concept area, main concept area ఉందో దాని నుంచే రావడం జరుగుతుంది. చిన్న వేరియేషన్ అనేది ఉంటుంది. ఆ వేరియేషన్ మనం గమనిస్తే అసలు మ్యాథమెటిక్స్ లాగా ఎడ్యుకేషనల్ సైకాలజీ ఎలాగైతే మ్యాథమెటిక్స్ అర్థమయ్యింది అంటే సో చాలా సులువుగా చేయగలుగుతారు. అర్థం కాకపోతే మ్యాథమెటిక్స్ రావు ఇంకడికి. అదేవిధంగా ఎడ్యుకేషనల్ సైకాలజీ కూడా ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకొని ఆ కాన్సెప్ట్ని మన నిత్య జీవిత తరగతి గదికి అన్వయించుకొని మనం కానీ చదివినట్లయితే, మనం కానీ అవగాహన చేసుకున్నట్లయితే చాలా సులువుగా మనం ఎడ్యుకేషనల్ సైకాలజీని మనం నేర్చుకోవచ్చు. దాని మీద వచ్చిన ప్రతి బిట్కి సెంట్ పర్సంటేజ్ ఆన్సర్ అనేది చేయొచ్చు. అదేవిధంగా పరిశీలన అభ్యసనం చూడండి, దానికి వేరు వేరు పేర్లు ఉన్నాయి. సామాజిక అభ్యసనం అంటాడు, సాంఘిక అభ్యసనం అంటాడు, యత్న రహిత అభ్యసనం అంటాడు. యత్న దోష పద్ధతి వేరు, యత్న రహిత అభ్యసనం వేరు, చూసుకోండి. సో అదేవిధంగా దీన్ని జెండర్ స్టీరియోటైప్ సిద్ధాంతం అంటారు. అదేవిధంగా దీన్ని అనుకరణ అభ్యసనం అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ విధంగా వేరు వేరు పేర్లతో మనకి అభ్యసన సిద్ధాంతాలు అనేవి కనిపించడం జరుగుతుంది. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, అసలు విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము అనేది చాలా చిన్న చిన్న వేరియేషన్స్తో వాక్యాలను మార్చుతూ అభ్యసన సిద్ధాంతాలను మార్చడం జరుగుతుంది. సో కనుక ఆ విషయం ఏదైతే ఉందో ఆ కాన్సెప్ట్ని కాంక్రీట్గా కంపేర్ చేస్తూ మనం నేర్చుకొని దాన్ని ఇంటర్న్ మన యొక్క రెగ్యులర్ క్లాస్ రూమ్ సిచ్యువేషన్స్కి మనం అన్వయించుకుంటూ మనం నేర్చుకుందాం. నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా సెంట్ పర్సంటేజ్ ఎడ్యుకేషనల్ సైకాలజీలో సెంట్ పర్సంటేజ్ మార్క్స్ వచ్చే విధంగా మీకు షెడ్యూల్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. అందుకనే కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా ప్రతి ప్రతి లెసన్ని కూడా పది డైలీ టెస్టులు, ఒక గ్రాండ్ టెస్ట్ ఆ విధంగా ప్లాన్ చేయడం జరిగింది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే షెడ్యూల్ను ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు మీరు. సో స్క్రీన్ పైన మీకు షెడ్యూల్ కనిపిస్తుంది మనకి. ఇది అభ్యసనానికి సంబంధించి, అభ్యసనం లెసన్కి సంబంధించిన షెడ్యూల్. ఈ అభ్యసనం లెసన్ అనేది ఎస్జిటీలకు ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్స్ కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించిన షెడ్యూల్ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. సో అదేవిధంగా ఆ ఆ టెస్ట్ యొక్క డేట్ టోటల్గా ఈ అభ్యసనం లెసన్ అన్ని పది పార్ట్లుగా చేయడం జరిగింది, టెన్ పార్ట్స్గా చేయడం జరిగింది. ఈ టెన్ పార్ట్స్లో కూడా ఏంటంటే మనకి ప్రతి పార్ట్ మీద కూడా twenty bits maximum application questions వచ్చినట్టే ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ట్వంటీ బిట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్వంటీ బిట్స్కి కూడా వెంటనే ఒక వీడియో ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా దానికి అటాచ్ చేయడం జరుగుతుంది.
సో ఈ విధంగా మనం తీసుకున్నట్లయితే ఇక్కడ ఒక ఇంకొక ముఖ్యమైన అంశం ఏమిటంటే ఈ పది పార్ట్లకి పది డైలీ టెస్ట్లు ఉంటాయి. దానితో పాటు ఓవరాల్గా ఈ పది పార్ట్ల మీద అంటే ఓవరాల్గా అభ్యసనం మీద ఒక ఏదైతే మనకి తరగతి గది అన్వయాల పైన మనకి బిట్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయో సో టోటల్గా ఓవరాల్గా కూడా ఒక గ్రాండ్ టెస్ట్ అనేది కూడా ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం తీసుకున్నట్లయితే నెక్స్ట్ వైయక్తిక భేదాలు. వైయక్తిక భేదాలను కూడా మీకు ఒకసారి స్క్రీన్ మీద చూడొచ్చు. వైయక్తిక భేదాలను కూడా టెన్ పార్ట్స్గా చేయడం జరిగింది. టెన్ పార్ట్స్గా చేయడం జరిగింది. సో అదేవిధంగా ఆ టెన్ పార్ట్స్ పైన కూడా ఓవరాల్గా ఒక గ్రాండ్ టెస్ట్, ముఖ్యంగా ఏదైతే మనకి క్లాస్ రూమ్ క్లాస్ రూమ్కి సంబంధించిన ఇంప్లికేషన్ అనేది ఏవైతే ఉందో, తరగతి గది అన్వయాలు ఏవైతే ఉన్నాయో దాని మీద మనకు ప్రధానంగా ఒక గ్రాండ్ టెస్ట్ను కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ వైయక్తిక భేదాలు కూడా ఇటువైపు ఎస్జిటిలకు ఉంటుంది, అటువైపు మనకి స్కూల్ అసిస్టెంట్స్ ఆల్ స్కూల్ అసిస్టెంట్స్కి కూడా మనకి వైయక్తిక భేదాలు అనేవి ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనం తీసుకున్నట్లయితే నెక్స్ట్ మూర్తిమత్వం. ఈ మూర్తిమత్వం చాప్టర్ కూడా ఎస్జిటిలకి ఉంటుంది, నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్స్కి కూడా ఉంటుంది. సో దీనిని కూడా టెన్ పార్ట్స్గా చేసి ఒక పది పార్ట్లుగా చేసి పది డైలీ టెస్ట్లను కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్ the same time ఈ పది డైలీ టెస్ట్లు అంటే ఈ పది పార్ట్లను కూడా ఓవరాల్గా చేస్తూ ఆ తరగతి గది అన్వయాలను ప్రత్యేకించి ఇన్వాల్వ్ చేస్తూ మొత్తం కూడా ఒక గ్రాండ్ టెస్ట్ను కూడా ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అంటే ఇప్పుడు నేను చెప్పుకున్న ఏదైతే మనం మాట్లాడుకున్న అభ్యసనం కావచ్చు, వైయక్తిక భేదాలు కావచ్చు, మూర్తిమత్వం కావచ్చు, ఈ మూడు చాప్టర్లు ఇటువైపు స్కూల్ అసిస్టెంట్స్కు ఉంటుంది, అటువైపు ఎస్జిటిలకు కూడా ఉండడం జరుగుతుంది. అయితే ఒక నాలుగో చాప్టర్ అనేది ప్రత్యేకించి ఎస్జిటిలకి యాడ్ చేయడం జరిగింది. ఏమిటి అంటే అది మనం తీసుకున్నట్లయితే నెక్స్ట్ చాప్టర్ అదే శిశువు యొక్క వికాసం. దాన్ని మనం పెరుగుదల వికాసము అంటాం. ఈ పెరుగుదల వికాసానికి సంబంధించి ప్రధానంగా దీనిని కూడా మనకి ఒక టెన్ పార్ట్స్గా చేయడం జరిగింది. ప్రతి పార్ట్ నుంచి కూడా ఒక టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా మనం తీసుకున్నట్లయితే ఒక గ్రాండ్ టెస్ట్ కూడా ముఖ్యంగా తరగతి గది అన్వయాలు అంటే ఏదైతే శిశు వికాసము అనే చాప్టర్ మీద ఒక తరగతి గది అన్వయాలతో ఒక గ్రాండ్ టెస్ట్ను కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకి డైలీ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు అనేవి ప్లాన్ చేయడం జరిగింది. దీనికి తోడు ఓవరాల్ టెస్ట్లు, ఓవరాల్ టెస్ట్లు అంటే మనకి ఇక్కడ తీసుకున్నట్లయితే మొత్తం సిలబస్ ఎలా మొత్తం సిలబస్ అంటే ఎస్జిటీలకి అయితే నాలుగు చాప్టర్లు మొత్తం సిలబస్, అదే స్కూల్ అసిస్టెంట్లకి అయితే మూడు చాప్టర్లు మొత్తం సిలబస్. ఈ మొత్తం సిలబస్ ఎలా అయితే as it is blue print మనకి డిఎస్సిలో డిఎస్సి మెయిన్ ఎగ్జామ్లో as it is blue print ఎలాగైతే రావడం జరుగుతుందో అదే బ్లూ ప్రింట్ని బేస్ చేసుకొని ప్రీవియస్ పేపర్స్ని బేస్ చేసుకొని ప్రధానంగా ఎస్జిటీలకి అయితే సిక్స్టీన్ బిట్స్ వస్తాయి, ఎందుకంటే ఎయిట్ మార్క్స్ సిక్స్టీన్ బిట్స్. అదే స్కూల్ అసిస్టెంట్స్కి అయితే టెన్ బిట్స్ వస్తాయి, సో ఫైవ్ మార్క్స్. సో ఈ విధంగా ఏంటంటే ఒక ఐదు ఓవరాల్ టెస్టులను కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఈ ఐదు ఓవరాల్ టెస్టులతో ఓవరాల్గా అంటే ఇది ఎప్పుడు after completion of daily test and గ్రాండ్ టెస్ట్. గ్రాండ్ టెస్టులు, డైలీ టెస్టులు తర్వాత సో ఓవరాల్ టెస్టులు కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది. వీటికి అదనంగా రెగ్యులర్గా మన యాప్లో ఏంటంటే ఒక కొన్ని ఫ్రీ టెస్టులు కూడా పెట్టడానికి మనం ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఫ్రీ వీడియో కంటెంట్స్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. మిత్రులారా, ఒక విషయాన్ని గమనించాలి. ఎస్జిటీలు నలభై తొమ్మిది టెస్టులు, స్కూల్ అసిస్టెంట్లు ముప్పై ఎనిమిది టెస్టులు. అంటే ఇక్కడ ఆ టెస్టు సంఖ్యతో పాటు ఆ టెస్ట్లో ఉన్న బిట్స్, అందులో ఉన్న ఆప్షన్స్ను కూడా మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే టోటల్ సిలబస్ ఎస్జిటీలు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్స్ కావచ్చు, టోటల్ సిలబస్ని కవర్ చేసే విధంగా, ఒక్కసారి రివిజన్ చేసే విధంగా మీరు ఇంతవరకు కూడా చదివి ఉంటారు, అనేక టెస్టులు రాసి ఉంటారు. కానీ ఆ టెస్టుల్లో ఉన్న లోపాలను అధిగమించడం ఎలా అనేది కూడా మనకి ఆ వీడియో రూపంలో, ఒక ఎక్స్ప్లెనేషన్ వీడియో రూపంలో మీకు అందించడం అనేది జరుగుతుంది. సో ఆ విషయాన్ని గమనిస్తూ మీరు ఈ వేదా డిజి స్కూల్ అనే ఈ అప్లికేషన్ని మీరు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ డిస్క్రిప్షన్లో ఉన్న ఆ వేదా డిజి స్కూల్ యొక్క అప్లికేషన్ని మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా ప్లే స్టోర్లో వేదా డిజి స్కూల్ అని మీకు వేదా డిజి స్కూల్ అని టైప్ చేసిన మీరు ప్లే స్టోర్లో స్టార్టింగ్లోనే మనకి మన యొక్క అప్లికేషన్ యొక్క లింక్ అనేది కనిపించడం జరుగుతుంది. దాన్ని మీరు ఇన్స్టాల్ చేసుకుని మీరు జస్ట్ మీరు ఏ మొబైల్లోనైతే వాడదాం అనుకుంటున్నారో ఆ మొబైల్ యొక్క మొబైల్ నెంబర్ని టైప్ చేసి మీరు లాగిన్ అవ్వచ్చు. ఆ లాగిన్ అవ్వగానే మీకు టోటల్ టెస్ట్ షెడ్యూల్స్ అనేవి మీకు అక్కడ ఉంటాయి. అదేవిధంగా కోర్సు లింక్ అనేది మీకు కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి రాబోయే కోర్సులు ఏమిటనేది కూడా మీకు క్లియర్గా మీకు అందులో కనిపిస్తాయి. మీరు ఒక్కసారి దాంట్లోకి ఎంటర్ అవ్వండి. ఎంటర్ అయిన తర్వాత మీరు ఖచ్చితంగా మీకు దీని యొక్క ఉపయోగం ఏమిటో మీకే తెలుస్తుంది. దీంతో పాటు మీకు ఒక ఓవరాల్గా సైకాలజీకి సంబంధించి ఒక ఓవరాల్ వీడియో, ముఖ్యంగా లెర్నింగ్ మీద ఒక ఓవరాల్ వీడియో కూడా మీకు దీన్ని భవిష్యత్తులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంటే in addition to these test videos, అంటే ఏవైతే మనకి టెస్ట్ వీడియోస్ ఉన్నాయో వాటితో పాటు మధ్య మధ్యలో ఆల్రెడీ ఎన్టీఆర్ సార్ మీకు చెప్పడం జరిగింది, ఇన్స్పిరేషనల్ మోటివేషనల్ వీడియోస్, క్లిష్టమైన కాన్సెప్ట్స్ని తీసుకొని వాటిని వివరిస్తూ మీకు మీ యొక్క విజయానికి బాటలు వేయడానికి మా వంతు ప్రయత్నముగా మా వేదా డిజి స్కూల్ అనేది మీకు ఎప్పుడూ కూడా మీ వెన్నంటే ఉంటూ మీకు సహకరించడం అనేది జరుగుతుంది. సో ఆ విషయాన్ని మీరు గమనిస్తూ ఈ Veda Digi School యొక్క యాప్ యొక్క లింకు మరొకసారి చెప్తున్నాను. సో మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో Veda Digi School యొక్క యాప్ యొక్క లింక్ లింక్ ఉంటుంది, Veda Digi School యొక్క వాట్సాప్ లింక్ అనేది ఉంటుంది, అదేవిధంగా యూట్యూబ్ లింక్ అనేది ఉండడం జరుగుతుంది, ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది ఉండడం జరుగుతుంది, ఫేస్బుక్ లింక్ అనేది కూడా ఉండడం జరుగుతుంది. మీరు అన్నింటిలో కూడా అన్ని సోషల్ మీడియాస్లో కూడా మీరు జాయిన్ అవుతూ దీని యొక్క అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు మీరు పొందొచ్చు. Okay, thank you, all the best.